వాక్యం కీర్తనలు నూట ముప్పై ఆరవ కీర్తనలు ఇరవై మూడవ వచ్చినాన్ని దేవుని యొక్క సన్నిధిలో ధ్యానం చేసుకుందాం నూట ముప్పై ఆరవ కీర్తన ఇరవై మూడవ వచ్చానం దేవుని యొక్క ధ్యానం చేసుకుందాం ఏంటంటే మనము దీనదశులు ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకుని ఆయన కృప నిరంతరం ఉండదు అనేటువంటి భాగాన్ని కీర్తనగా రాసి ఈ ఈ భాగం అంతా కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని వివరిస్తా దేవుడు చేసిన మేళను వివరిస్తా మరి చివరి భాగంలో ఏమైనా చేయబడుతుందంటే ఆయన కృప నిరంతరం ఉండదు అని నిజంగా ఆయన నిరంతరం కృపచూపే దేవుడు అండి ఒక రోజు రెండు రోజులు మనుషుల్లాగా చూసి ఆపేడితేటం దేవుడు కాదు ఆ నిరంతరం కూడా కృపచూపే దేవుడు కాబట్టి సమయంలో దేవుడు అంటే మనం దీని దశలో ఉన్నప్పుడు అంటే మనం పనికిమాల దశలో ఉన్నప్పుడు మనం బలహీన దశలో ఉన్నప్పుడు దేవుడు అంటే మనల్ని జ్ఞాపకం చేసుకున్నాడంట నిజమే కదా పిల్లల వాక్యాన్ని మనం ఒకసారి అర్థం చేసుకుంటే మనం మన స్థితిగతులు మారినప్పుడు మన నలుగురు మధ్యలో పలసనైనప్పుడు అవమానం పాలైనప్పుడు మన స్థితిగతులు మరి చాలా ఇబ్బందికరంగా ఉన్నప్పుడు మన తల ఎత్తుకునే స్థితిలో ఉన్నప్పుడు దేవుడు కదా మనల్ని జ్ఞాపకం చేసుకుని నిలబెట్టింది ఒకవేళ దేవుడు కనుక మనల్ని జ్ఞాపకం చేసుకుపోతే దేవుడు కనుక మన ధైర్యాన్ని ఇవ్వకపోతే దేవుడు కనుక మనల్ని మనుషుల మధ్యలో తీసుకొని రాకపోతే మనం ఎలా ఉండేవారు ఎక్కడ ఉండేవారు ఏ స్థితిగతులు మధ్యలో ఉండేవాళ్ళం చాలా ఇబ్బంది పడేవాళ్ళం కదా అందుకని ఖచ్చితంగా ఈ మాట ఎంతైనా దేవుని యొక్క సన్నిధిలో నమ్మదైనటువంటి మాట మాట అంటే మనము దృష్టిలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం మాట చాలా నమ్మదైనదని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అలాగే మరొక మాట చూసుకుంటే దేవుని యొక్క సన్నిధిలో మొదటి సమయంలో గ్రంథము రెండవ అధ్యాయము ఏడు మరియు ఎనిమిదవ అధ్యాయ ఒకసారి జ్ఞాపకం చేసుకున్నట్టయితే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది యహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగు చేయవాడు క్రొంగు చేవాడును లేమనెత్తువాడును ఆయనే చూడండి నిజమా మనం ఏదో సంతోషపడతా ఉంటాం ఏదో బాధపడతా ఉంటాం దుఃఖపడుతూ ఉంటాం కానీ వీటన్నిటి వెనకాల ఆశ్చర్యకరమైన దేవుని యొక్క హస్తము దేవుని యొక్క కార్యాలు జరుగుతూ ఉంటాయండి వాక్యం సెలవిస్తుంది యహోవా దారిద్ర్యమును ఐశ్వర్యమును కలుగుచేవాడు అలాగే మరి కురంగ చేయవాడు లేదనెత్తే వాడును ఆయనే ఐశ్వర్యం కలిగేసేది దేవుడే దారిద్ర్యం కలిగేస్తే కూడా దేవుడే మరి కురంగు చేసేది ఆయనే లేదనెత్త కూడా ఆయనే ఎనిమిదో భాగం చూసినట్లయితే దేవుని యొక్క వాక్యం చలివిస్తుంది దరిద్రుల దరిద్రులను అధికారులతో కూర్చుని పెట్టుటకును మహిమగల సింహాసనమును చేయుటకును వారిని మంట్లో నుండి ఎత్తువాడు ఆయనే దరిద్రులంట పిల్లరా దరిద్రులను అధికారులతో కూర్చొని పెట్టుకు మహిమగల సింహాసనమును స్వతంత్రించ చేయుటకును వారిని మట్టిలో నుండి ఎత్తువాడు ఆయనే వారిని పెంటొప్ప మీద నుండి లేవనెత్తువాడు ఆయనే వారిని పెంటొప్ప మీద నుండి లేవనెత్తు కూడా లేవనెత్తది కూడా దేవుడే అని చెప్తూ రాయబడతా ఉంది భూమి యొక్క స్తంభములు యహో వశము లోకమును వాటి మీద ఆయన నిలిపి ఉన్నాడు అంటే ఈ భూమి పునాదులు వేసింది ఆయనే భూమికి సరిహద్దులు వేసింది ఆయనే సముద్రానికి సరిహద్దులు వేసింది సృష్టి ఆయన చేతిలో ఉందండి మానవులైన మనం ఆయన సృష్టి ఆయన చేతి పనివారమై ఉన్నవ్వండి మనం ఎలా చేయాలో ఏం చేయాలో ఎప్పుడు ఏ రీతిగా మనల్ని హెచ్చరించాలో తగ్గించాలో ఏ పరిస్థితులు తగ్గట్టుగా మనల్ని నిర్మించితే ఏ పరిస్థితులు తగ్గట్టుగా మనల్ని ఆయన ఏర్పాటు చేస్తే మంచిది ఆయన తెలుసు కాబట్టి పిల్లల మన స్థితిగతుల్ని ఆయన సరైనటువంటి పరిస్థితుల మధ్యలో సరైనటువంటి వాతావరణం మధ్యలో సరైనటువంటి మరి ఏర్పాట్ల మధ్యలో ఆయన మనం నిలబెట్టాలని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు కాబట్టి లేమి గల వారిని పెంట నుంచి నివినెత్తవాడు ఆయడే దారిద్ర్యమును ఐశ్వర్యం కలుగు చేయవాడును లేవినెత్త వాడును మన చేతిలో ఏం లేదండి ఒకళ్ళు అనుకుంటున్నామేమో మన పరిస్థితులు బాగాలేదు లేకపోతే మనం తెగసారిపోయి మన అప్పులు పాలయ్యాము అవమానం పాలయ్యాము లేకపోతే మరో మరోటయ్యామని చెప్పేసి మనుషులకు మనం బాధపడవచ్చు కానీ మానవ స్వభావంతో కానీ ఇదంతా మన పొరపాటు వాళ్ళు మనం గొప్పతనంలో జరిగిన స్థితి కాదండి దేవుడే మన స్థితిగతుల్ని మార్చేవాడు మన వెనకాల మనం దేవుని చేతిలో ఉన్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క కృపలో ఆయన చిత్తం చొప్పున మన పట్ల జరిగిస్తాడు ఆయన లేవ నెత్తాలంటే లేవ నెత్తాడు కొనగదీయాలంటే కొనగదీస్తాడు పడవేయాలంటే పడదేస్తాడు అనగదొక్కాలంటే అనుదొక్కుతాడు గొప్ప చేయాలంటే గొప్ప చేస్తాడు మర్మాన్ని కనుక ఎవరైతే గ్రహిస్తారో వారు దేవుని గురించి సంపూర్ణంగా తెలుస్తున్నట్టేనండి దేవునికి మహిమ కలుగును గాక హెలుయా మరొక భాగాన్ని చూసుకున్నట్టయితే కీర్తనల గ్రంథం డెబ్బై రెండవ కీర్తనలో పన్నెండు నుంచి పద్నాలుగు వచ్చాను కనుక గమనించుకున్నట్టయితే దేవుని యొక్క వాక్యం సెలిస్తుంది దరిద్రులు మొరపెట్టగా అతను వారిని విడిపించును దీనులను నిరాధారులను అతను విడిపించను అంటే ఇప్పుడు దరిద్రులను మరపెడతానంట ఆయన వారిని విడిపిస్తాడంట అలాగే దీనులను ఆధారం లేని వారిని కూడా ఆయన విడిపిస్తాడంట అలాగే నిరుపేదలందను ఎందును అతడు కనికరముచ్చును బేదల ప్రాణములను అతడు రక్షించును స్తోత్రం కలిగాక భేదలైన ఆయన కనికర ఉంచుతాడంట బేదల ప్రాణములను ఆయన రక్షిస్తారంట అంత మాత్రమే కాదు కానీ కపట బలత్కారం నుండి అతడు వారి ప్రాణమును విమోచించును వారి ప్రాణము అతని దృష్టికి ప్రేమగా ఉండును స్తోత్రం కలిగి హలెలుయ్య కపట బలత్కారులు ఉండి అతను వారి ప్రాణమును విమోచించడం అంటే కపడం గల వారి నుండి దేవుడు అంటే మన ప్రాణాలను విడిపిస్తాడంట అలాగే మరి వారి ప్రాణము అతని దృష్టికి ప్రేమిగా మన ప్రాణం అంట అంటే దేవుని యొక్క ప్రాణం అంటే దేవుని దృష్టికి బహు ఇంపుగా బహు సంతోషకరంగా ఉంటుందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది అలాగే మరొక భాగాన్ని జ్ఞాపం చేసుకుంటే కీర్తన గ్రంథమో నూట ఆరో కీర్తనలు నలభై మూడు నుంచి నలభై ఐదు వచ్చాను ఒకసారి ధ్యానం చేసుకుంటారు ఉదయకాల సమయంలో అనేక పర్యాయంలో ఆయన వారిని విడిపించను ఆయనను వారు తమ ఆలోచనను అనుసరించి తిరుగుబాటు చేయించు వచ్చి తమ దోషం చేత హీన ఉంది ఆయనను వారి రోదనము తన వినబడకుండా వారికి కలిగిన శ్రమను ఆయన చూచును వారిని తలంచుకొని ఆయన తన నిబంధనను జ్ఞాపం చేసుకొను తన కృపాబాహులను బట్టి వారిని కరుణించుకుని చెప్పేసి డైబి ప్రజల గురించి వాక్యం రాయబడుతుందంటే అనేక పరయాలు ఆయన వారి విడిపించాడంట అయినా సరే వాళ్ళు తమ ఆలోచన అనుసరించి తిరుగుబాటు చేయొచ్చు తమ దే దోషము చేత దేవుని దృష్టిలో నుంచి పక్కకు వెళ్ళి హీనదోషం అందరు కానీ దేవుడు వీరు తప్పిపోయినా కానీ దేవుడు గారి ఎందుకని అంటే అబ్రహాంత చేసినటువంటి వాగ్దానాన్ని బట్టి ప్రమాణాన్ని బట్టి దేవుడు వారిని జ్ఞాపకం చేసుకోవడం దేవుని యొక్క వాక్యం సరివిస్తుంది మనుషులు మాట తప్పుతారు మనుషులు అపనమ్మకస్తూ ఉంటారు కాని అండి దేవుడు మాట తప్పేవాడు కాదు దేవుడు అపనమ్మకస్తుగా ఉండే దేవుడు కాదు స్తోత్రం కలు ఖచ్చితంగా ఆయన మన జీవితాల్లో మరి భేదం జ్ఞాపకం చేసుకుని దేవుడుగా ఉంటా ఉన్నాడు స్తోత్రం కలుగా మరొక మాటని జ్ఞాపకం చేసుకున్నట్టు పిల్లల కీర్తన గ్రంథము నూట పదహారవ కీర్తన ఆరో వచ్చినా ఒకసారి ధ్యానం చేసుకునేటప్పుడు పిల్లల దేవుని యొక్క వాక్యం కలిగిస్తుంది యహోవా సాధువులను కాపాడువాడు యహోవా సాధువులను కాపాడువాడు నేను ఆయన నన్ను రక్షించను ఏమైనా కృంగిండగా దేవుడు రక్షించాడు ఆయన సాధులను సాధు స్వభావం గల వారు దేన స్వభావం గలవారును ఉన్న వారిని దీనిలో ఉన్న వారిని కృంగిపోయిన వారిని ఆయన లావనెత్తి వాడుగా ఉంటున్నాడు ఆయన వాడుగా ఉంటున్నాడు స్తోత్రం కలగాక దేవుడే ఈ లోకంలో మరి ప్రతి పరిస్థితుల మధ్యలో న్యాయం తీర్చే దేవుడు ప్రతి పరిస్థితుల మధ్యలో క్రమ చూపించే దేవుడు ప్రతి పరిస్థితుల మధ్యలో కనికరం చూపించే దేవుడు ఆదరించే దేవుడు ఒకే ఒకటి నుండి ఆయన భూమిని ఆకాశాన్ని నిన్ను నన్ను సృష్టించినట్టు దేవుడుగా మనం చూస్తూ ఉన్నాం కాబట్టి దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది మనము దీనదశలో ఉన్నప్పుడు ఆయన మనలను జ్ఞాపకం చేసుకుని నా ప్రియా సహోదరుడు ఆ సహోదరి ఉదయకాల సమయంలో నువ్వు ఏ స్థితిలో ఉన్నావేమో ఒక పరిస్థితి తేలా దిగజారిపోయిన స్థితిగా దీనస్థితిలోకి మరి మా కనికరంగాల స్థితిలోకి పడిపోయిందేమో అయితే నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అయితే మనుషులు కాదు కానీ దేవుడు నిన్ను ఖచ్చితంగా మరి జ్ఞాపకం చేసుకుంటాడు నిన్ను ఆయన జ్ఞాపకం చేసుకుంటాడు నీపై ఆయన కృప చూపుతాడు నిన్ను ఆయన ఖచ్చితంగా లేవనెత్తుతాడు నిన్ను ఆయన ఖచ్చితంగా నీ పైన తన కృపా బాహుళ్యం చూపిస్తాడు ఎందుకంటే ఆయన కృపగల దేవుడు ఆ కృప నిరంతరం ఉంటుందని చెప్పేస్తాన్ని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది నిరంతరం చూపే దేవుడు ఖచ్చితంగా నీ పట్ల శ్రద్ధ కలిగిన వాడే నీ పట్ల బాధ్యత కలిగిన వాడే నిన్ను మర్చిపోయిన దేవుడుగా నిన్ను లాన్యు దేవుడుగా ఆయన జీవితంలో సహాయం చేయడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటున్న విషయాన్ని ఈ ఉదయ కాలశంలో నువ్వు జ్ఞాపకం చేసుకుని చెప్పేస్తాను దేవుని యొక్క వాక్యం సెలిస్తుంది ఇస్రాయెల్కు ఎన్నిసార్లు పొరపాటు చేశారండి అరణ్యంలో నడిపిస్తూ ఉన్నప్పుడు నడిపించబడినప్పుడు ఎర్ర సముద్రం దాటినప్పుడు మరి అలాగే చాలాసార్లు పిల్లల మరి ఆహారం అయినప్పుడు నీళ్ళు తాగినప్పుడు దప్పికొన్నప్పుడు మారాన్ని చేదు చేదు మారని తీయగా మారినప్పుడు మధురంగా మారినప్పుడు అన్నింటిని పరిస్థితుల మధ్యలో దేవుని యొక్క మేల్ని అనుభవిస్తున్నాడు అనుభవిస్తున్నారు కానీ వాళ్ళు తిరిగి ఏం చేస్తారంటే మళ్ళీ దేవుని వ్యతిరేకంగా ఉన్నారు అయినా సరే దేవుడు అరవిడ్చిపెట్టాలి ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి దాన్ని నెరవేర్చే దేవుడు ఆయన ప్రమాణం చేసినటువంటి మాటని నెరవేర్చే దేవుడు అండి ఖచ్చితంగా ఆయన మరి ఉదయకాల సమయంలో నువ్వు నీ స్థితిని బట్టి నువ్వు ఏ స్థితిలో ఉన్నావు నువ్వు దశలో ఉంటే ఆయన నిన్ను జ్ఞాపకం చేసుకుని కాక సందేహపడొద్దు ఖచ్చితంగా దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు ఉదయకాల సమయంలో నమ్ము ఈ మాటలు నమ్మినట్లయితే దేవుడు నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు దేవుడు ఈ మాటలు దీవించి ఆస్వాదించిన కాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం ప్రేమ తన కృపగల దేవుని నీ స్తోత్రాలు భూమికి ఆకాశానికి హద్దులు వేసిందేవా నీ నాన్న మహిమ కలిగిన ఉదయకాల సమయంలో ప్రభు మరొకసారి మీ సన్నిధికొచ్చి ప్రార్థన చేస్తున్నాము అయ్యా దీనదర్శి ఉన్నప్పుడు మీరు మనుషుల్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడిగా ఉంటున్నారు కనుక మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభు మీరు కృప చూపండి మీరు కనికరించండి మీరు అనాక్షించండి చాలిన దేవుడిగా మీరు సహాయం చేయండి పరిశుద్ధాత్మ దేవుడిగా ప్రభు నీ సన్నిధి కాంతి మాపై ప్రకాశింప చేయండి ఉదయకాల సమయం వాకి వింటూ చూసిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోమని వారి దేనదస్సుల నుంచి వారిని పైకి లేవనెత్తమని మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మా ప్రభును ప్రియరక్షుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి